Thank you Holy Spirit. Hallelujah. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఒకటి రెండు మూడు వచనాల ప్రకారము పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతం చేయబోతున్నాడు.
ఆమేన్.
ఎవరైనా చదివి చదివి సహకరించండి. రప రబ శబరబల షండర మలతరబలబ రీకాబ దలబ షండ్రబ. చూడు కుమారుడా, నేను నన్ను చూస్తున్నావా?
ద్వీపములారా
నన్ను గమనిస్తున్నావా? ఎంత దూరం వెళ్తున్నాను? హల్లెలూయా. రీకా
ద్వీపములారా నా మాట వినుడి.
నా మాట వినండి.
దూరముగానున్న జనములారా
దూరంగా ఉన్న జనములారా ఆలకించండి.
ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను.
ఆ యెహోవా గర్భమును పుట్టిన మొదలుకుని యెహోవా నిన్ను పిలిచెను.
తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది.
తల్లి నిన్ను ఒడిలో పెట్టుకున్న మొదలుకుని ఆయన నామమును జ్ఞాపకము చేసుకును.
ఆయన నామమును జ్ఞాపకము చేసుకొనెను. నా నోరు వాడిగల వాడిగల ఖడ్గముగా ఆయన చేయుచున్నాడు.
నీ నోరు నీ నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసేసాడు, చేసి ఉన్నాడు.
తన నీ తన చేతి తన చేతి నీడలో
తన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చేతి నీడలో నిన్ను దాచి ఉన్నాడు.
నన్ను దాచి ఉన్నాడు. నన్ను మె- మెరుగుపట్టిన
నిన్ను మెరుగు పెట్టిన నిన్ను మరుగు పెట్టిన అంబుగా చేసి,
అంబుగా చేసి తన అంబు పొదలులో తన అంబుల పొదలో
చూడు చూడు కుమారుడా, చూడు దేవుని సంగమా, ఈ కుమారుడిని దైవజనుడు రెవరెండ్ పేతురు పేతురు గారిని ఆల్బా రండక సత్రబ తూరీ కలదరబ ఇప్పటికిప్పటికే నామకరణం చేస్తున్నాను. పేతురు థామస్ అనే నామకరణం చేస్తున్నాను. పేతురు థామస్ రాజ్ అనే నామకరణము నేటి నుంచి ప్రపంచ వ్యాప్తంగా నీకు వెళ్ళబోతూ ఉంది. రీబాబా శబరబ షండరబ దలబ ఇప్పుడు అభిషేకించమని అడుగుచున్నాను, దీవించమని అడుగుచున్నాను, భద్రపరచమని అడుగుచున్నాను. తండ్రి యొక్కయు రావట్లేదు.
ప్రెస్ ప్రెస్ చేయండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో ఈ బలిపీఠాన్ని దహించు అగ్ని లో నుండి పుట్టిన పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక మందిరము. చప్పట్లు కొట్టి గంభీరంగా చప్పట్లు కొడతాం. జీసస్ ఫైర్ గాడ్ మినిస్ట్రీస్, యేసు అగ్ని దేవుడు మినిస్ట్రీస్ అనే ఒక గొప్ప బలమైన ఆ కొమ్మ, ఒక కెరటము, ఒక శాఖ దహించి అగ్నిలో నుండి వచ్చిన శాఖల నుండి ఇక్కడ తిరుగుతున్న ఓ ఒక ద్రాక్షవల్లి తీగ, ఒక వృక్షము, ఒక గొప్ప మహావృక్షముగా ఈ పరిచర్యను పరిశుద్ధాత్మ దేవుడు అలంకరించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా. నేటి నుండి నా కుమారుడా నీవు మెరుగు దిద్దబడి ఓ అంబు వలె మెరుగుపరచబడి. చ- చదవండి అన్నమాట.
నీలో నన్ను
తన అంబుల పొదలో మూసిపెట్టి ఉన్నాడు.
తన అంబుల పొదలో పూసబెట్టి ఉన్నాడు.
ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీవు నా సేవకుడు,
ఆ ఇశ్రాయేలు నా కుమారుడా, నీవు నా సేవకుడివి.
నీలో నన్ను
అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. నీలో నన్ను మహిమ పరుచుకుంటాను. చెప్పండి. హల్లెలూయా. మహిమ అంటే ఎలా ఉంటుందో మీ ద్వారా దేవుడు చూపించబోతున్నాడు. ఈ రేచలపేటలో విస్తారమైన ఆత్మలు అక్కడ కూడా నిండిపోతాయి, ఆ స్థలంలో కూడా నిండిపోతాయి, ఈ స్థలంలో కూడా నిండిపోతాయి, ఆ హాలు కూడా నిండిపోతారు. కొట్టండి చప్పట్లు. దేవుడు అలా జరిగించబోతున్నాడు. ఓ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక యొక్క నామములో, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక యొక్క నామములో ఈ బిడ్డలను దేవుని ప్రవక్తలుగా అభిషేకిస్తున్నాను. దేవుని ప్రవక్తలుగా అభిషేకిస్తున్నాను. దేవునికి అపోస్తులుగా అభిషేకిస్తున్నాను. వరాలతో, తొమ్మిది వరాలతో నువ్వు వాడబడతావు. దేవుని ఫలాలతో మీరు వాడబడబోతున్నారు. అగ్ని వరాలతో వాడబడబోతున్నారు. నేటి నుంచి ప్రసన్నత ఈ స్థలంలో ఒక నూతనమైన అద్భుతమైనటువంటి ప్రసన్నత దిగి రాబోతున్నాయి. ఓ నీ వాక్యము మారిపోతాయి, నీ యొక్క భాషలు మారిపోతాయి, నీ స్థితిగతులు మారిపోతాయి, నీ పరిస్థితులు మారిపోతాయి. Fire, fire, fire. చప్పట్లు చప్పట్లు కొట్టు, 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 కొట్టు చప్పట్లు, కొట్టు చప్పట్లు. Fire, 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 fire. ఓ బా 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 బా. ఫైర్, బా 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 బా. ఏ బా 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 బా. ఓ అగ్ని, అగ్ని, నా కుమారుడా, నేను దేశ విదేశాలు తీసుకెళ్ళబోతున్నాను. ఓ విదేశాలన్నింటినీ తోడుకుని వెళ్ళబోతున్నాను. అక్కడ అనేక ఫెలోషిప్ల వారు నిన్ను కలిసి ఓ సన్మానం చేయబోతున్నారు. ఓ అన్ని సేవల కంటే ఇక్కడ సేవ బాగు బలంగా విస్తరించబోతున్నాయి. ఆత్మలు తరలి రాబోతున్నారు, క్రొత్త ఆత్మలు రాబోతున్నాయి. అనేక చోట్ల నుంచి ఈ మినిస్ట్రీ ఎరిగిన వారు ఆత్మతో మండించబడినట్లుగా ఒక దైవ ప్రణాళికతో నింపబడబోతున్నారు.
ఈ స్థలం అంతా దేవుని అభిషేకం వచ్చేసాయి. దేవదూతలు సంచరిస్తున్నాయి, ప్రసన్నత దిగి వచ్చాయి, నాలో ఉన్న వరాలు నీ మీద వచ్చేసాయి, నా మీద ఉన్న అభిషేకం నీ మీద క్రియ చేయబోతున్నాయి. నువ్వు నా కుమారుడివి. ఓ ఎలిసా పేతురు థామస్, ఎలిసా పేతురు థామస్, ఎలిసా పేతురు థామస్ రాజ్, ఈ పేరు నీకు నామకరణం చేయబడింది. ఈ పేరులో ఉన్నటువంటి ఎలీసా అభిషేకము, పేతురు మీద ఉన్న అభిషేకము, థామస్ మీద ఉన్న అభిషేకము. ఓ రక దబ సండరబ రీకరబ షండరబ అంత మహిమ. నువ్వు రాజులా ఉండబోతున్నావు. ఓ నువ్వు రాణిలాగా వాడబడబోతున్నావు, రాణిలాగా వాడబడబోతున్నావు. మిమ్మల్ని ఎవరైతే అవమానపరుస్తూ వచ్చారో గత కాలంలో, ఎవరైతే మిమ్మల్ని నిందించి వచ్చారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వచ్చారో వాళ్ళందరూ మీకు సాగిలు పడతారు. వారందరినీ నేను మిమ్మల్ని సాగిలు పడేటట్లు చేయబోతున్నాను. మిమ్మల్ని తరిమి వారు లయమైపోతారు. మీ మీద పండు కొరికి వారు మౌనమైపోతారు. మీ శత్రువులు నేలను అంటబోతున్నారు. రకత బసటక రబ. మీరు గొప్ప ధనవంతులుగా మారబోతున్నారు. మీరు ఐశ్వర్యవంతులుగా మారబోతున్నారు. మీకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేసాను, పూర్ణ స్వస్థత మీకు ఇచ్చేసాను. మీరు ఎవరి మీద చేతులు పెడతారో వారి చేతులు, వారి యొక్క చేతులు మీ మీ చేతులు వారి మీదకి వెళ్ళగానే వారు స్వస్థత పొందుకోబోతున్నారు, విడుదల పొందుకోబోతున్నారు. ఎన్నో నిగూఢమైన మర్మాలు మీరు బోధించబోతున్నారు. అయ్యో ఇక్కడ నిలబడున్నాను, అయ్యా ఒకటి రెండు మూడు వచ్చిన మూడు నాలుగు ఐదు వేలతో లెక్క పెడితే పది మంది వచ్చారు, ఒక ఐదుగురే వచ్చారని మీరు అనుకుంటున్నారేమో. నేను ఐదు వందల మందిగా చేయబోతున్నాను. ఇది దాచిపెట్టుకోండి, ఇది గుర్తు పెట్టుకోండి. విస్తారమైన పరిచర్యగా మీరు ఉండబోతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Thank you Holy Spirit, thank you Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తి దిగిన వచ్చును గాక. Thank you Holy Spirit, thank you Lord, thank you Holy Spirit, thank you Lord, thank you Holy Spirit. దికరవ సటరమ తరబలవ శ రండక రత్రమ సొండుకు రికలదరమ. Hallelujah, hallelujah, hallelujah. Thank you Holy Spirit, thank you. మీరు ఒంటి ఒంటరి వారు కాదు. మీరు ఇరుగు పొరుగు వారిని బట్టి లేకపోతే ప్రోత్సాహం ప్రోత్సహించ మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకునో ఈ పరిచర్య స్టార్ట్ చేయలేదు. దేవుని సంకల్పం ద్వారా, దేవుని యొక్క ప్రవచనాత్మకమైన పరిచర్య. అనేకులు సేవకులు ఈడికి వస్తారు. ఈడ ప్రతి నెల సేవకుల మీటింగ్ కూడా జరుగుతుంది. ప్రతి రెండు నెలలకు ఒకసారి సేవకుల మీటింగ్ పెట్టబోతున్నాను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి.
హల్లెలూయా. అనేక మంది తరలి రాబోతున్నారు, అనేక వందల మంది తరలి రాబోతున్నారు. చాలామంది ఇక్కడ ప్రేయర్ చేయించుకుంటారు. ప్రేయర్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ జనము అమ్ముజూరులో వస్తున్నట్టుగా, గోదావరి అవతల వస్తున్నట్లుగా, హైదరాబాద్లో వస్తున్నట్లుగా ఇంకా ఇంకా తెలుసుకుని ప్రజలు రాబోతున్నారు. హల్లెలూయా. ఆత్మీయ తండ్రిగా నేను ఇక్కడికి వచ్చి ఈరోజు ఇది బలిపీఠాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. హల్లెలూయా. ఇక మిమ్మల్ని మీ మీద మీ మీ మీద తొమ్మిది వరాల అభిషేకం నూనె తైల అభిషేకం వేయడం జరిగింది. ఇక నుంచి ప్రభు చెప్తున్నాడు, ఒక్కొక్క ఆత్మ వంద మందితో సమానము. కొట్ట చప్పట్లు. హల్లెలూయా. ఇప్పుడు మీ పిల్లలు తిరగండి. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయముగా మీరు సుఖించి వర్ధిల్లుదురుగాక. ఓ ఒలీవ ఒలీవ చెట్ల వలె మీరు ఫలించుదురుగాక. మీరు మంచి ఆరాధికులు అవుదురుగాక. చిన్న వయసులోనే గొప్ప ప్రవచనాలు చెప్పేవారుగా, గొప్ప పరిశుద్ధాత్మ వరాలు పొందుకుని అన్య భాషలతో మండేవారుగా ఉందురుగాక. ఇన్స్ట్రుమెంట్స్ వాయించుదురుగాక, క్యాషియో వాయించుదురుగాక, క్యాషియో ఫ్యాట్ వాయించుదురుగాక. ఇక అనేకులకు మీరు సాక్షిగా ఉందురుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యొక్క నామంలో ఈ బిడ్డల మీద ఆరాధన అభిషేకం రిలీజ్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఉన్నతమైన చదువులు చదివేస్తారు, ఉన్నతమైన శిఖరాలకు ఎక్కుతారు. ఆ ఉన్నతమైన శిఖరాలకు ఎక్కుతూనే దేవుని యొక్క పొలాన్ని దున్నబోతున్నారు, దేవుని యొక్క పరిచర్యను దున్నబోతున్నారు, అగ్ని జ్వాలలుగా మారబోతున్నారు. చూడండి, ఈ యొక్క లోగో ఎవ-, ఎవరిలో నుంచి పుట్టలేదు, దేవుని యొక్క హృదయాంతరంగాలోంచి పుట్టింది. హల్లెలూయా. ఈ పేరు ఎవరో పెట్టారు, అయ్యో మా, మా డాడీ పెట్టారు ఈ పేరు మీరు అనుకున్నారేమో. కాదు కాదు, మీ డాడీలోనున్న అభిషేకము ఆ పేరు పెట్టింది. దేవుడికి స్తోత్ర. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. మండుచున్న జ్వాల. ఆమేన్. త్వరలో ఇక్కడ ఒక పావురం కూడా కనబడేలాగా ట్రై చేయండి. హల్లెలూయా. ఎక్కడండి? ఈ మధ్యలో పావురము, ఈవెన్ ఈ కింద బైబిల్ ఉండాలి. ఆమేన్, ఆమేన్ చెప్పండి. దేవుడు అలా దీవించును గాక. అప్పుడు నీ స్థితి ఇంకా మధురంగా ఉండిపోతాయి.
ఆమేన్.
పరిశుద్ధాత్మ అగ్ని సిలువ చూపించారు, దీంతో పాటు అగ్ని జ్వాలల మంటలు చూపించారు. దీని కింద బైబిల్లో నుంచి పుట్టాలి. ఆమేన్. బైబిల్, ఆమేన్. ఇది ఇలా ఉంచండి, తర్వాత భవిష్యత్తులో మార్చి మార్తిరి కానీ, టైం వచ్చినప్పుడు మార్తిరి కానీ. అందరికీ దేవుని నామాన్ని మహింపరద్దామా? అందరూ చప్పట్లు కొట్టి హల్లెలూయా. మీరు హెచ్చించబడుదురుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్ చెప్పండి గట్టిగా. మీరు హెచ్చించబడుదురుగాక, మీరు ఫలించుదురుగాక, మీరు చిగురించుదురుగాక, మీరు అనేకులు ఆశీర్వాదకరంగా ఉందురుగాక, అనేకులు మిమ్మల్ని తల్లిదండ్రులుగా పిలుచుదురుగాక, కొన్ని వందల మందికి మమ్మీ డాడీగా ఉంటారు. అలాగే నా మీద ఉన్న అభిషేకాన్ని మీకు మీ పిల్లలకి పంచుతున్నాము. యేసు క్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవునికి దివ్యమైన సన్నిధి, ఆయన సహవాసము ఇప్పుడు ఎలాకాలము సదాకాలము తోడైన నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ అనే మాటలు దైవజనులు చెప్తారు.
బోలో క్రీస్తు మహారాజ్కి, రానున్న రాజుకి, లోకరక్షకునికి, బోలో క్రీస్తు మహారాజ్కి, బోలో క్రీస్తు మహారాజ్కి, బోలో క్రీస్తు మహారాజ్కి.
జై జై. గట్టిగా గట్టిగా. త్వరగా రాబోతున్న యేసయ్యకు
త్వరగా రాబోతున్న యేసయ్యకు, త్వరగా రాబోతున్న యేసయ్యకు.
హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు గట్టిగా.